Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి మినీ లాగ్ అనమాట. ఏంటంటే నా నెలవారీ సరుకులు మా ఇంట్లో ఏమేమి వాడుకుంటున్నాము, అలాగే ఎంత కాస్ట్ అవుతుంది మాకు మంత్లీ వచ్చేసి అనేది అయితే నేను వీడియో అయితే ఒకటి తీసి మీకు చూపిద్దాం అనుకున్నాను. అలాగే వీడియో తీసాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఏదైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి అయితే బగారా మసాలా అనమాట. అప్పుడప్పుడు బిర్యానీ చేస్తాం కదా, అలా తీసుకొచ్చాను అనమాట. తర్వాత వచ్చేసి పావు కిలో పోపు గింజలు, హాఫ్ కేజీ చక్కెర. నేను టీ ఎక్కువ చేయను కాబట్టి కొంచెమే తీసుకొచ్చాను అనమాట. ఏదైనా యూజ్ అవుతుంది అప్పుడప్పుడు అని చెప్పేసి చక్కెర హాఫ్ కేజీ తీసుకొచ్చాను. అవి వచ్చేసి పిల్లలకి స్నాక్స్ కేజీ ఉప్మా రవ్వ తీసుకొచ్చాను. అండ్ మినపగుండ్లు కేజీ, అలాగే నువ్వులు అనమాట. నువ్వులు కొంచెం హెల్త్కి మంచిది, అప్పుడప్పుడు దేంట్లో నన్ను యూజ్ చేయొచ్చని పావు కిలో నువ్వులు అయితే తీసుకొచ్చాను. షాంపులు, ఇడ్లీ రవ్వ కేజీ తీసుకొచ్చాను. యాక్చువల్లీ మంత్లీకి సరిపోనైతే వస్తాయి. ఎక్ ఒకవేళ తక్కువ అయితే మాత్రం మళ్ళీ తీసుకొచ్చుకుంటాను అనమాట నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు. అలాగే అవి వచ్చేసి పాప్కార్న్ అన్నమాట, పిల్లలకి స్నాక్స్ ఈవినింగ్ కోసం అనేసి చాలా వరకు అయితే పిల్లల కోసం తీసుకొస్తాను కంపల్సరీగా. నాలుగైదు అయితే నేను సోప్స్ వాడతాను అనమాట. సింతాల్ సోప్స్, అలాగే పసుపు, ఇది వచ్చేసి ఆయిల్. ఓన్లీ అది వచ్చేసి స్నాక్స్కి అండ్ పూరీలకి అలా ఫామ్ ఆయిల్ తీసుకొచ్చాను అనమాట. కేజీ సేమియా, అలాగే మైదా హాఫ్ కేజీ. ఇక్కడ వచ్చేసి అయితే మొత్తము ఇంకా కేజీ పల్లీలు తీసుకొచ్చాను. చూడండి నా సరుకులు అయితే ఇంతగా ఉన్నాయో. అవి వచ్చేసి పాపడాలు, నల్లీలు అంటారు కదా వాటిని, అవే అంటారా మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు, మేమైతే పాపడాలు అంటాము. ఆల్రెడీ నేను తీసుకురాగానే మా వాళ్ళు తీసి తినేశారనమాట పచ్చి. నేను చేస్తా ఆగంటారా అంటే అప్పుడు ఆగారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి కేజీ కందిపప్పు అండ్ అలాగే హాఫ్ కేజీ శనగపిండి, ప పకోడీ చేస్తాను కదా అలా శనగపిండి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి సేమియా కేజీ, కందిపప్పు కేజీ, ఆల్రెడీ బొంబాయి రవ్వ ఉందన్నమాట. కేజీ రాగులు తీసుకొచ్చాను, రాగి దోశ చేస్తాను నేను. అలాగే ఇంకా ఇంతవరకు అయితే సామాన్లు. ఆయిల్ వచ్చేసి ఫైవ్ లీటర్స్ ఆయిల్ can అయితే తీసుకొస్తాను. కేజీ సర్ఫు అండ్ బోళ్ళ సబ్బులు. మీరు ఎంత కాస్ట్ పెట్టి తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి నాకు. మాకు వచ్చేసి మంత్లీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతాయి. ఇంకా కూరగాయలు, ఫ్రూట్స్ అవి ఇవి కలిపేసి ఫైవ్ థౌజండ్కి అయితే వస్తాయి అన్నమాట. ఇంకా లాస్ట్లో వచ్చేసి అయితే సాల్ట్. అలాగే సామాన్లతో పాటు మా ఆయన ఒక సర్ప్రైజ్ కూడా ఇచ్చారనమాట నాకు. ఏంటనేది చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఇంకా కే ఫైవ్ లీటర్స్ అయితే ఆయిల్ can తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇంకేంటంటే మా పిల్లలకి బిస్కెట్లు కూడా తీసుకొచ్చానండి, అవి కూడా చూడండి, ఓకేనా. బిస్కెట్స్, స్నాక్స్ అవి ఇవి తీసుకొచ్చాను. ఇక చూడండి, మా ఆయన నాకు తెలియకుండా మిక్సీ ఖరాబ్ అయిపోయింది యాక్చువల్గా. అయితే నేను కంపల్సరీగా టిఫిన్ చేస్తాను కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నాకు తెలియకుండా మిక్సీ అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. దీని కాస్ట్ వచ్చేసి Green Chef five years warranty ఇచ్చారు దీనికి వచ్చేసి. దీనికి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి. సామాన్లు మొత్తం వచ్చేసి ఫైవ్ థౌజండ్ అయిపోయినాయి అనమాట. ఒక్కరోజు ఎంత అయినాయి అని చెప్పేసి మా ఆయన తలకాయ కొట్టుకుంటుండు, ఏం కాలే అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఆ తర్వాత thank you so much బావా, మిక్సీ తీసుకొచ్చి ఇచ్చావు కదా, ఎంజాయ్ అని చెప్పేసి నేను షేక్ హ్యాండ్ ఇచ్చాను అనమాట. ఇంకా వెళ్ళిపోతుండే ఏంట్రా బాబోయ్ అని. ఇవి వచ్చేసి పిల్లలకి బిస్కెట్స్ అండ్ స్నాక్స్ తీసుకొచ్చాను. మా పండు అయితే ఫుల్గా తిన్నాడు, ఒక్కరోజే అన్నీ తినేసాడు అనమాట. అలాగే అది ఇక్కడ చిన్నది కనపడుతుంది కదండి మీకు చిన్న ప్యాకెట్స్లో, అది వచ్చేసి గ్రీన్ టీ అనమాట. బిస్కెట్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే స్నాక్స్ వచ్చేసి ఏంటంటే పల్లీలు, వాటికి శనగపిండి వేసి కొంచెం కారం ఉప్పు పెట్టి ఉన్నాయన్నమాట లోపల. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే మామూలు లేదు. అందులో త్రీ ప్యాకెట్స్ ఫోర్ ప్యాకెట్స్ నేనే తిన్నాను అనమాట. బిస్కెట్స్ మాత్రం పిల్లలకి ఇచ్చిన అనమాట. అందులో బాదము, కాజు అన్నీ ఉన్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి బిస్కెట్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఈ టీ పొడి అయితే ఇంతవరకు అయితే అట్లనే ఉంచిన గ్రీన్ టీది తాగలేదు. అండ్ ఒకసారి తాగినా బాగాలేదు. ఇక్కడైతే నేను పూజ చేసుకొని నెక్స్ట్ డే మిక్సీ అయితే ఓపెన్ చేస్తున్నా. ఏది కొత్త వస్తువు కొన్నా కానీ మా ఇంట్లో కంపల్సరీగా నేను పూజ చేసి ఓపెన్ చేస్తాను అనమాట. ఇంకా ఎలా ఉందో చూడండి మీరైతే, మిక్సీ చాలా బాగుంది. అండ్ ఇందులో వచ్చేసి మిక్సీ జార్లు ఉన్నాయన్నమాట. గ్రీన్ షెఫ్ గ్రీన్ కలర్లో ఉంది మిక్సీ అయితే. ఫస్ట్ అయితే ఇంకా బొట్టు పెట్టేసి అగరబత్తి ముట్టించేసి ఆన్ చేశాను అనమాట. ఆ రోజే నేను లడ్డూలు చేశాను, ఇంట్లో స్వీట్ చేశాను అనమాట. అండ్ ఇంకా ఏంటంటే కొంచెం పసుపు పెట్టుకొని బొట్టు అయితే పెట్టేశాను. అండ్ జార్ అయితే చాలా బాగున్నాయి, చాలా షార్ప్ ఉన్నాయి. జ్యూసర్ అయితే చాలా చాలా బాగుందన్నమాట, నాకు చాలా నచ్చింది. ఎలా ఒక టూ మినిట్స్ పట్టంగానే బాగా అయిపోతుంది, చాలా మంచిగా అనిపించింది అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ. అండ్ ఇంకా ఏంటంటే పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారనమాట. అండ్ మిక్సీ రావడం వల్ల అయితే నాకు చాలా సేఫ్టీ. ఎందుకంటే నా మిక్సీ లేకపోతే పండుగ టిఫిన్ లేకపోతే చాలా బక్కగా అయిపోతాడు వాడు, టిఫిన్కి బాగా అలవాటు అయిపోయిండు. అందుకని చెప్పేసి మెయిన్ నేను పండుగ కోసమే మిక్సీ తీసుకున్నాను అనమాట. అలాగే పిల్లలకి స్కూల్కి కూడా టిఫిన్ కావాలి కదా, మార్నింగ్ మార్నింగ్ ఏం తింటారని చెప్పేసి ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను బొట్టు పెట్టేసుకొని అగరబత్తి అయితే ముట్టేసుకున్నాను. మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే మిక్సీకి కొన్నా కానీ మిక్సీకి పూజ చేస్తారా అని వెటకారంగా అన్నారు అనమాట. కానీ నాది సెంటిమెంట్, ఏది కొన్నా నేనైతే పూజ చేసుకొని కంపల్సరీగా ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా. తర్వాత అయితే ఒక గిన్నె పెట్టినా అందులో ఏం లేదు. సర్లే మిక్సీ ఫస్ట్ అయితే అదైతే తీసేసిన అనమాట, పట్టి చూద్దామని చెప్పేసి అయితే ఆన్ చేశాను అనమాట. తర్వాత వేసేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. ఇంకో.